నెరవేరిన ప్రతిజ్ఞ. రాసినవారు ఎల్. లక్ష్మీపతి గారు. కాశ్మీర దేశపు యువరాజు ఒకనాడు తన సిబ్బందితో వేటకు వెళ్లి అరణ్యం నుంచి నగరానికి తిరిగి వస్తుండగా ఒకచోట ఒక తెలికల వాళ్ల పిల్ల కనిపించింది. ఆమె నువ్వులు ఎండపోసి వాటికి కాపలా ఉన్నది. యువరాజు పనిపెట్టుకుని ఆమె దగ్గరగా వెళ్ళి, నువ్వులలో పుట్టి నువ్వులలో పెరిగిన నూనెవాడి కూతురా, నువ్వుల ఆకుకన్నా చిన్న ఆకేది అని అడిగాడు. ఈ యువరాజు మా కులాన్ని వెక్కిరిస్తాడా అని పౌరుషం వచ్చి ఆ పిల్ల, పువ్వుల్లో పుట్టి పువ్వుల్లో పెరిగి భూమిని ఏలే రాజకుమారుడా, పువ్వులన్నింటిలోకి రెండే రెక్కలు గల పువ్వేది అని అడిగింది. ఆమె తన ప్రశ్నతోనే యువరాజు ప్రశ్నకు సమాధానం చెప్పేసింది. అది చూసి యువరాజు మండిపడి, నీవు చాలా కుశాగ్ర బుద్ధిగా ఉన్నావు, నిన్ను వదిలిపెట్టరాదు, అందుకని నిన్ను నేనే పెళ్లాడి యావజ్జీవం చెరలో ఉంచదలిచాను అన్నాడు. యువరాజా, నన్ను నీవు పెళ్లి చేసుకునే పక్షంలో చెరలో ఉంటూనే నీకు ఒక కొడుకును కనివాడి చేత నిన్ను కట్టించి కొట్టిస్తాను అని ఆ పిల్ల శపథం చేసింది. యువరాజు అవమానం పొందినవాడై ఇంటికి వెళ్లి ఎవరితోనూ మాట్లాడకుండా భోజనం చేయకుండా ఒక మూల కూర్చున్నాడు. రాజుగారు తన కొడుకుతో, ఎప్పుడో అనగా వేటకు వెళ్ళి వచ్చినవాడివి ఇంకా భోజనం కూడా చెయ్యవేం అని అడిగాడు. నా మనసులో ఒక కోరిక ఉంది, దాన్ని తీర్చినట్లయితే భోజనం చేస్తాను అన్నాడు యువరాజు. ఆ కోరిక ఏమిటో చెప్పమన్నాడు తండ్రి. తాను వేట నుంచి తిరిగి వస్తూ చూసిన తెలికల వాళ్ల పిల్లను పెళ్లాడాలని ఉన్నదని యువరాజు చెప్పాడు. రాజుగారు కులహీనమైన పెళ్లి చేసుకోవటమా అన్నాడు. ఆ పిల్లను పెళ్లాడనివ్వకపోతే దేశాంతరాలు పట్టిపోతానన్నాడు కొడుకు. ఉన్నది ఒక్కడే కొడుకు కావటం చేత తండ్రి ఈ పెళ్లికి సమ్మతించాడు. రాజుగారు గుర్రమెక్కి తెలికలవాడి ఇంటికి స్వయంగా వెళ్ళి, నీ కూతుర్ని నా కొడుక్కు చేసుకుంటాను అని చెప్పటమే కాక ముహూర్తం కూడా ఏర్పాటు చేశాడు. ఆ ముహూర్తానికి పెళ్లి కూడా జరిగిపోయింది. ఈ లోపల యువరాజు తమ కోటలోనే తన భార్య కోసం ఒక చిన్న భవనం కట్టించి అందులో ఆమెను పెట్టి ఇంటి వాకిలికి తాళాలు వేయించి దాన్ని చెరసాలగా తయారు చేశాడు. ఆమెకు కావలసిన సంభారాలన్నీ తానే పంపుతూ ఉండేవాడు. ఆమెకు పరిచర్యలు చేయటానికి ఒక దాసి ఆవిడ ఉండేది. యువరాజు భార్య తన తండ్రి సహాయంతో పుట్టింటి లోపల నుంచి తానున్న చెరసాల లోపలికి ఒక సొరంగ మార్గం అతిరహస్యంగా ఏర్పాటు చేయించుకుంది. అది మొదలు ఆమె తన దాసితో పిలిచినప్పుడే రమ్మని చెప్పి తన ఇంటి తలుపుల లోపలి గడియలు వేసుకుని రోజు పుట్టింటికి వెళ్ళి వస్తూ ఉండేది. ఆమె కోసం ఆమె తండ్రి ఒక మంత్రగాణ్ణి, ఒక దొమ్మరివాణ్ణి వెదికి తెచ్చి వారిని తన ఎంట ఉంచి పోషించాడు. యువరాజు భార్య 3 ఏళ్లు శ్రమపడి వారి వద్ద మంత్రవిద్య, దొమ్మరి విద్యలు నేర్చుకున్నది.
తర్వాత ఆమె దొమ్మరి వాళ్లతో, మీరు కష్టపడి నాకు మీ విద్యలు నేర్పారు. ఇందువల్ల మీకు మంచి లాభం కలగాలంటే మనం రాజుగారి వద్ద మన విద్యలు చూపాలి. వారు మన విద్యలు చూసి మంచి బహుమానాలిస్తారు అన్నది. మర్నాడు దొమ్మరివాడు తన పరివారాన్ని దొమ్మరి వేషంలో యువరాజు భార్యను వెంటపెట్టుకుని రాజభవనానికి వెళ్ళాడు. రాజుగారి అనుమతిపై అక్కడ వాళ్లు ప్రదర్శన ఇచ్చారు. యువరాజు తన స్నేహితులతో కూడా ఈ ప్రదర్శనలు చూస్తున్నాడు. అతని భార్య ముందు పాటలు పాడి నృత్యాలు చేసి తర్వాత గడ ఎక్కి అతి ప్రమాదకరమైన మొగ్గలు వేయసాగింది. యువరాజుకు దాన్ని చూసినప్పటి నుంచి దానిపైన మమకారం కలిగింది. గడ మీద మొగ్గలు వేస్తూ అది ఎక్కడ పడిపోతుందోనని భయపడి అతను ఆమెను గడ మీద నుంచి కిందకి దిగమని ఆజ్ఞాపించాడు. తర్వాత అతను దొమ్మరివాణ్ణి చాటుగా పిలిచి, నీ కూతురితో ఒక రాత్రి గడపాలని ఉన్నది, మా ఉద్యానవనానికి తీసుకురా అన్నాడు. దొమ్మరివాడు సరేనని చెప్పి వెళ్ళి ఆ రాత్రి రాజోద్యానంలో భార్యను భర్త వద్ద చేర్చాడు. యువరాజు భార్య తెల్లవార్లు తన భర్తతో ఉండి తర్వాత తన పుట్టింటికి వెళ్ళి అక్కడ భోజనం చేసి చెరసాలకు తిరిగి వచ్చింది. వెళ్ళిపోయేటప్పుడు యువరాజు ఆమెకు బహుమానంగా తన ఉంగరము మరికొన్ని ఆభరణాలు ఇచ్చాడు. యువరాజు భార్య గర్భవతి అయి సకాలంలో ఒక కొడుకును కన్నది. వాడు తాతగారి ఇంటనే పెరుగుతూ సకల విద్యలు నేర్చి పెద్దవాడయినాడు. యువరాజు భార్య తాను చేసిన ప్రతిజ్ఞ సగం నెరవేర్చుకున్నది. ఆమె తన భర్తకు ఒక కొడుకును రహస్యంగా కన్నది. ఇక వాడి చేత తండ్రిని కట్టి కొట్టించటమే తరువాయి. అందుచేత ఆమె ఒకనాడు తన కొడుకుతో జరిగినదంతా చెప్పి తన మిగిలిన ప్రతిజ్ఞ నెరవేర్చమన్నది. కుర్రవాడు ఇందుకు ఒప్పుకున్నాడు. వాడు వెంటనే బయలుదేరి అడవిలో కాపురముండే అవ్వ ఇంటికి పోయి, అవ్వ, నేను దిక్కులేని వాణ్ణి, నన్ను నువ్వే కాపాడాలి అన్నాడు. నా పశువులను కాస్తూ ఉండు నాయనా, నీకింత గంజి కాచిపోస్తూ ఉంటాను అన్నది అవ్వ. కుర్రవాడు ఆ ప్రకారమే అవ్వ దగ్గర ఉంటూ ఒక రాత్రి తన మంత్రశక్తి చేత రాజసౌధం ప్రవేశించి తన తండ్రి అయిన యువరాజు పడుకునే గదిలోపలికి వెళ్ళి యువరాజు మీద మత్తుమందు చల్లి అతని మంచం గోళ్లు ఊడతీసి వాటికి బదులుగా అరటి స్తంభాలు ఉంచి అతని ఆభరణాలన్నీ తీసుకుని వెళ్ళిపోయి వాటిని ఏటి ఒడ్డున ఇసకలో దాచి తెల్లవారే లోపల అవ్వ ఇల్లు చేరి పడుకొని నిద్రపోయి మళ్లీ తెల్లవారేసరికి ఏమీ ఎరగనట్టు లేచి పశువులను మేపనారంభించాడు. తెల్లవారగానే యువరాజు గదిలో దొంగ ప్రవేశించినట్టు స్పష్టమైంది. రాజుగారు మంత్రిని పిలిచాడు. మంత్రి తలార్లను పిలిచి దొంగను పట్టుకోమని ఉత్తర్వు చేశాడు. ఆ రాత్రి మంత్రి ఎంట దొంగ పడ్డాడు. మంత్రి భార్య నగలన్నీ పోయాయి. రాజుగారు తలార్లను మళ్లీ పిలిచి 2 రోజులలో దొంగను పట్టుకోకపోతే కఠినంగా శిక్షిస్తానన్నాడు.
తలార్లు దొంగ కోసం వేరువేరు చోట్ల వెతకసాగారు. ఆ నగరపు తలారీ పెద్దకు ఒక కూతురున్నది. దాని భర్త చాలా కాలం క్రితమే దేశాంతరాలకు వెళ్ళాడు. తిరిగి రాలేదు. తలారి అల్లుడి పేరు పుట్టుపూర్వోత్తరాలు కుర్రవాడు విచారించి తెలుసుకున్నాడు. వాడు తలారికి, ఆయన భార్యకు, మిగిలిన వాళ్లకు బట్టలు మొదలైనవి తీసుకుని వేషం మార్చుకుని తలారి ఉండే ఇంటి పక్కగా ఉండే ఇంటికి పోయి, మా మామగారిల్లు ఎక్కడో చెప్పగలరా అని అడిగాడు. వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేసి ఆ వచ్చినది తలారి అల్లుడే అనుకుని ఈ శుభవార్తను తలారికి తెలియచేశారు. తలారి, తలారి భార్య చాలా సంతోషించి కుర్రవాణ్ణి తమ ఇంటికి తీసుకుపోయి సకల మర్యాదలు చేశారు. ఆ రాత్రి తలారి దొంగను పట్టుకోవటానికి బయలుదేరినప్పుడు కుర్రవాడు, మామా, ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. దొంగను పట్టబోతున్నానని తలారి చెప్పాడు. తాను కూడా వస్తానని కుర్రాడు తలారి వెంట బయలుదేరాడు. వారు రాజవీధి వెంట పోతుండగా ఒక చౌకులో బండకొయ్య కనిపించింది. మామా, అదేమిటి అని కుర్రవాడు తలారిని అడిగాడు. అది బండకొయ్య. పట్టుకున్న దొంగల కాళ్ళు చేతులు అందులో ఇరికించి మేకు దిగవేస్తే దొంగ తప్పించుకుపోలేడు అన్నాడు తలారి. ఏది, నా చేతులు కాళ్ళు అందులో పెట్టి బిగించి చూద్దాం అన్నాడు కుర్రాడు. దేశాంతరాలు తిరిగి ఆ రోజే మళ్లీ కనిపించిన అల్లుణ్ణి బండకొయ్యలో ఇరికించటం భావ్యంగా ఉండదని తలారి, నువ్వెందుకులే, నేనే కాళ్ళు చేతులు దూరుస్తాను, నువ్వు మేకు దిగకొట్టు అన్నాడు. కుర్రాడు తలారిని ఆ విధంగా బండకొయ్యలో ఇరికించి మేకు గట్టిగా దిగకొట్టి, ఇది గట్టిగా ఇరుక్కుపోయింది, ఏం చేయాలి మామా అని అడిగాడు. ఇంటికి పోయి మీ అత్తను అడిగి ఉలి అవి తీసుకురా అన్నాడు తలారి. కుర్రాడు తలారి ఇంటికి వెళ్ళి, అత్తా, రాజభటులు మామను దొంగ అని పట్టుకుని బండకొయ్యలో పెట్టారు. ఇంట్లో ఉన్న వెండి బంగారాలు కాస్త జాగ్రత్త పెట్టుకోండి అన్నాడు. దాచేటందుకు నాకు మాత్రం చోటెక్కడుంది నాయనా, కొత్తవాడివి కనుక అంతా నీ దగ్గరే ఉంచు అంటూ తలారి భార్య ఇంట్లో ఉన్న డబ్బు, విలువగల వస్తువులు కుర్రాడి చేతికిచ్చింది. వాడు వాటిని తీసుకుపోయి ఏటు ఒడ్డిన ఇసుకలో దాచి అడవిలో అవ్వ ఇంటికి పోయి పడుకున్నాడు. తెల్లవారినాక రాజభటులు వచ్చి తలారిని విడిపించి ఏం జరిగింది అని అడిగారు. వాడే దొంగ అయి ఉండాలి, నా అల్లుడని నమ్మాను, చెప్పుకుంటే సిగ్గుచేటు అన్నాడు తలారి. ఈ సంగతి విని రాజు ఆశ్చర్యపడ్డాడు. మంత్రి మటుకు, మహారాజా, ఇవాళ నేనే స్వయంగా దొంగను పట్టుకుంటాను, ఈ పని తలార్ల వల్ల అయ్యేది కాదు అన్నాడు. ఆ రాత్రి కుర్రవాడు చాకలి వేషం వేసుకుని చింకిగుడ్డల మూటతో ఏటి ఒడ్డున చాకిరేవు దగ్గరకు వచ్చి అక్కడ వాటిని ఉతకనారంభించాడు. మంత్రి రక్షకభటులతో సహా అక్కడికి వచ్చి, ఏమిరా ఈవేళప్పుడు చాకిరేవి పెట్టావు అని అడిగాడు. ఏం చెయ్యను బాబు, ఇంకాసేపటికి దొంగలు వచ్చి గుడ్డలు తీసుకుపోతారు, వాళ్ల గుడ్డలే ఉతుకుతున్నా అన్నాడు కుర్రాడు. ఒరే, ఆ దొంగలను నాకు పట్టిస్తావా? 100 వరహాలిస్తాను అన్నాడు మంత్రి.
దొంగలను పట్టాలంటే నేను చెప్పినట్టు చేయండి. మీరు మీ రక్షక భటులు ఉంటే దొంగలు రారు. మీ పరివారాన్ని పంపేయండి. మీరు ఈ చాకి బానలో దాక్కొని నేను కేకేసినప్పుడు పైకి వచ్చి దొంగలను పట్టుకోండి అన్నాడు కుర్రాడు. మంత్రి దొంగలు చిక్కినట్టే సంతోషించి తన వెంట ఉండే భటులను దూరంగా పంపేసి తన ఆభరణాలన్నీ తీసిపెట్టి తాను వెళ్లి బానలో దూరాడు. వెంటనే కుర్రవాడు ఆ బాన పైన బరువైన రాయి ఒకటి పెట్టి మంత్రి ఆభరణాలను ఇసుకలో పూడ్చి అవ్వ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. మంత్రి దూరంగా పంపిన భటులు తెల్లవారేదాకా చూసి చాకిరేవుకు వెళ్లేసరికి బానలో నుంచి మంత్రి పెట్టే కేకలు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. వారు ఆయనను ఆ బాణలో నుంచి పైకి తీశారు. మంత్రి వాళ్లతో, ఒరే, ఈ సంగతి ఎవరికీ చెప్పకండి, నా పరువు పోతుంది అని చెప్పుకున్నాడు. మర్నాడు యువరాజే స్వయంగా దొంగను పట్టటానికి బయలుదేరుతున్నాడని కుర్రవాడికి తెలిసింది. ఇవాళ మా అమ్మ ప్రతిజ్ఞ నెరవేరుస్తాను అనుకుని వాడు ఆ రాత్రి ఒక కోమటి వేషం వేసుకుని ఏటి సమీపాన నగరం వెలుపలగా ఒక చిన్న పాక వేసి అందులో పెట్టవలసిన సరుకులన్నీ సంపాదించి చిన్న దుకాణం ఏర్పాటు చేశాడు. కొన్ని కట్టుతాళ్లు, ఒక గోతము కూడా వాడు సిద్ధం చేశాడు. తర్వాత ఒక గుడ్డి దీపం వెలిగించి ఆ దుకాణంలో కూర్చున్నాడు. యువరాజు సైనికులతో నగరమంతా గస్తీ తిరిగి ఒక రాత్రి వేళ అక్కడికి వచ్చాడు. అతన్ని చూడగానే కోమటి వేషంలో ఉన్న కుర్రవాడు భయభక్తులు అభినయిస్తూ ఎదురు వెళ్లి దన్నాలు పెట్టి నిలబడ్డాడు. కోమటి, ఈ అర్ధరాత్రి వేళ ఎవరికోసం ఈ అంగడి తెరిచి ఉంచావు అని యువరాజు కుర్రవాణ్ణి అడిగాడు. మహారాజా, దొంగలు తమ పని పూర్తి చేసుకుని ఇటుగానే వస్తారు. వాళ్ల కోసం కాచుకొని ఉన్నాను అన్నాడు కుర్రవాడు. యువరాజు ఈ మాటలు విని సంతోషించి, కోమటి, ఆ దొంగలను నాకు పట్టిస్తావా అని అడిగాడు. మీరు దొంగలను పట్టుకోవాలంటే నేను చెప్పిన యుక్తి చేయాలి. మీ సైనికులనందరినీ నగరద్వారం దగ్గర దాగి ఉండమనండి. మీరు ఒక మూటలో దాగి ఉండండి. దొంగలు రాగానే ఇదిగో మీ సరుకు అని వారికి మూట ఇస్తాను. అప్పుడు వారు మూట విప్పుతారు. మీరు పైకి వచ్చి కేకవేస్తే మీ సైనికులు వచ్చి దొంగలనందరినీ పట్టుకోవచ్చు అన్నాడు కుర్రాడు. నిజమేననుకొని యువరాజు తన సైనికులందరినీ దూరంగా పంపేశాడు. తన కత్తి, దుస్తులు, తలపాగా అన్నీ తీసి కోమటికిచ్చి తాను గోనె సంచిలో దూరాడు. కుర్రవాడు సంచి మూతిని తాళ్లతో గట్టిగా బిగించాడు. తర్వాత వాడు తన వేషం విప్పేసి యువరాజు దుస్తుల్ని వేసుకుని సైనికులకు సంజ్ఞ చేశాడు. సైనికులు వచ్చి కుర్రవాణ్ణి చూసి యువరాజే అనుకున్నారు. కుర్రవాడు వాళ్లతో, ఎంత జిత్తులమారి అయితేనేం దొంగల నాయకుడు దొరికిపోయాడు. వాణ్ణి ఈ మూటలో కట్టేశాను. ఈ మూట తీసుకుని రాజభవనానికి పోదాం పదండి అన్నాడు. సైనికులు ఆ మూటను కసికొద్దీ తన్ని దానితో రాజభవనానికి బయలుదేరారు. మూటలో ఉండి యువరాజు పెట్టిన కేకలు ఎవరూ వినిపించుకోలేదు. తన కొడుకు దొంగను పట్టి తెస్తున్నాడని తెలియగానే రాజు చాలా సంతోషించాడు. కాని తీరా కుర్రవాడు సంచితో సహా వచ్చేటప్పటికి రాజుగారు, దొంగ ఎక్కడా, నా కొడుకెక్కడా అని అడిగాడు. మహారాజా, దొంగను నేనే. యువరాజు గారు ఈ మూటలో ఉన్నారు. జరిగినది ఆయన నన్ను పట్టుకోవటం కాదు, నేనే ఆయనను పట్టుకున్నాను అన్నాడు కుర్రవాడు.
మూట విప్పేసరికి యువరాజు పైకి వచ్చాడు. ఆ యువరాజు దుస్తులు ధరించిన కుర్రవాణ్ణి చూసేసరికి రాజుగారికి మండిపోయింది. ఆయన తన భటులతో, ఈ ద్రోహిని తీసుకుపోయి చిత్రవధ చేయండి అన్నాడు. మహారాజా, తొందరపడకండి. శిక్షించే ముందు విచారణ జరపటం న్యాయం. నేను పరాయివాణ్ణి కాదు, మీ మనవణ్ణే. మీ కొడుకును పెళ్లాడి చెరలో ఉన్న తెలికల మనిషి మా అమ్మ. ఆవిడ ప్రతిజ్ఞ నెరవేర్చటానికే నా తండ్రిని నేను ఇలా కట్టి తేవలసి వచ్చింది. మా అమ్మను ఆమె తల్లిదండ్రులను పిలిపించండి, నిజం మీకే తెలుస్తుంది అన్నాడు కుర్రవాడు. ఆ ప్రకారమే యువరాజు భార్యను ఆమె తల్లిదండ్రులను తెచ్చారు. జరిగినదంతా బయటపడింది. దొమ్మరి పిల్లకు యువరాజిచ్చిన ముద్రిక, ఆభరణాలు, ఆమె ఉండిన ఇంటికి ఆమె పుట్టింటికి మధ్య గల సొరంగ మార్గము చూశాక నిజం రుజువైపోయింది. రాజుగారు తన మనవడి తెలివితేటలకు, తన కోడలి పట్టుదలకు సంతోషించాడు. యువరాజు ఓటమి ఒప్పుకొని తన భార్యతోనూ కొడుకుతోనూ సుఖంగా జీవించాడు.